ఎందరో మహానుభావుల కార్యక్రమానికి ఇదే హృదయపూర్వక స్వాగతం.
ఆటగదరా మన్ను ఆటగదరా మిన్ను మిథ్యలో ఉంచి ఆడేవు నన్ను.
తర్వాత నాకు రెండో పెళ్ళంగా తగిలాడు రాజేంద్ర ప్రసాద్.
లేదు హిప్ మూమెంట్ ముఖ్యం అనుకుంటే హిప్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇది అది రెండు అంటే నాకు కుదరదు.
మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను.
టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా కంటి
చూపుతో చంపేస్తా. ఎందరో మహానుభావులు సెప్టెంబర్ 7వ తేదీ నుండి ప్రతి శని ఆదివారం రాత్రి 7:30 మీ Tata Play తెలుగు క్లాసిక్స్లో
మొదట 5 రోజులు ఉచితంగా వీక్షించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఇప్పుడే మీ రిజిస్టర్ మొబైల్ నంబర్ నుండి 8951589515కి మిస్డ్ కాల్ ఇవ్వండి. ఛానల్ నంబర్ 1441ని ట్యూన్ చేయండి. మీ టీవీ మరియు Tata Play మొబైల్ యాప్లో అలనాటి తెలుగు సినిమాల మాయాజాలాన్ని పునరానుభూతి చెందండి.